Hello friends, welcome back to our channel. ఈరోజు నేను ఆలు మటర్ కర్రీని తయారు చేసి చూపించబోతున్నాను. మన హోటల్స్లో తినే మటర్ కర్రీ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. ముందుగా అయితే ఒక pressurecooker పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత 3 లవంగాలు, ఒక ఇలాచీ వేసి ఒక కప్పు వరకు చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇలా హై ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కాస్త ఫ్రై అయిపోయి మసాలా కూడా మనకి బాగా వేగిన తర్వాత ఇందులో మనం క్యూబ్స్లా కట్ చేసి పెట్టుకున్న పొటాటో పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. 2 పెద్ద సైజ్ బంగాళదుంపలు వేసాను నేను. తర్వాత ఒక కప్పు పీస్ని కూడా వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు మనం దీన్ని కుక్ చేసుకుంటే బాగా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు బంగాళదుంప ముక్కలు సాఫ్ట్ అయిపోయినాయి కదా, ఇప్పుడు బాగా ఒకసారి కలిపేసుకొని ఇందులో మనం టమాటో పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో నేను ఒక కప్పు వరకు టమాటో ముక్కల్ని వేసానండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు కుక్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలా మనం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను నేను. సో మనం విజిల్స్ వేయిస్తాం కాబట్టి ఒక పెద్ద గ్లాస్ వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 4 విజిల్స్ వేయించుకోవాలి. సో చల్లారిన తర్వాత కర్రీని చూపిస్తున్నాను నేను. చాలా tasty గా ఉండే aloo matar curry రెడీ అయిపోయినట్లే. మనకి సేమ్ బయట హోటల్స్లో ఎలా చేస్తారో అదే రుచి ఉంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఈజీగా చేసుకోవచ్చు pressurecookerలో, అండ్ మనకి సింపుల్గా కూడా అయిపోతుంది మార్నింగ్ లంచ్ బాక్సెస్లోకి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.